బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్కు మాత్రమే కాదు, డ్రాగన్ కంట్రీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న గ్రూప్. జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత పాకిస్తాన్తో పాటు చైనాకు కూడా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. తమ ప్రాంతంలో తమను సంప్రదించకుండా అడుగుపెట్టిన చైనా బలూచిస్తాన్ను విడిచిపెట్టకపోతే విధ్వంసం ఎలా ఉంటుందో చూపిస్తామని హెచ్చరించింది. ఇక్కడే చైనా వ్యూహం మార్చింది. బలూచిస్తాన్లో తన ప్రైవేట్ సైన్యాన్ని దించాలని డిసైడ్ అయింది. ఈ నిర్ణయానికి షరీఫ్ సర్కార్ సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు నివేదికలు చెబుతున్నాయి. అదే జరిగితే బలూచిస్తాన్ స్వాతంత్ర పోరాటం విధ్వంసకర మలుపు తిరగడం ఖాయం. ఇంతకు బలూచిస్తాన్లో ప్రైవేట్ సైన్యాన్ని దించాలని బీజింగ్ ఎందుకు డిసైడ్ అయింది? బిఎల్ఏను ఢీకొట్టబోతున్న చైనీస్ ప్రైవేట్ సైన్యమేంటి? ఈ పరిణామాలు బలూచీల స్వాతంత్ర పోరాటాన్ని ఎలా మలుపు తిప్పబోతున్నాయి? Let's watch.
BLA Pakistan army యుద్ధంలో ఊహించని ట్విస్ట్. ప్రైవేట్ సైన్యాన్ని యాక్షన్లోకి దించబోతున్న డ్రాగన్. బిఎల్ఏను డ్రాగన్ ప్రైవేట్ సైన్యం నిలువరించగలదా? పాకిస్తాన్ సైన్యంపై భీకర దాడులు చేస్తున్న బలూచి లిబరేషన్ ఆర్మీ లక్ష్యం ఏంటి? ఈ ప్రశ్నకు సింపుల్గా స్వతంత్రం సాధించుకోవడమని చెప్పేస్తాం. కానీ అంతకు మించిన లక్ష్యం మరొకటి కూడా ఉంది. అది మరేదో కాదు, చాలా కాలంగా బలూచిస్తాన్లో ప్రాజెక్టుల పేరుతో పాతుకుపోయిన డ్రాగన్ను తరిమి కొట్టడం. ఆ మాటకొస్తే Baloch liberation army first priority తమ ప్రాంతం నుంచి చైనాను గెంటేయడమే. జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత ఈ మాటే చెప్పారు బిఎల్ఏ ఫైటర్లు.
China.
China మా అనుమతి లేకుండా బలూచిస్తాన్కొచ్చావు. బలూచి లిబరేషన్ ఆర్మీ నీకు గ్యారంటీ ఇస్తుంది, మా భూమిలో సిపెక్ ప్రాజెక్టు ఫెయిల్ అవుతుంది. మజీద్ బ్రిగేడ్లో పెద్ద ఎత్తున వాలంటీర్లు ఉన్నారు. వారంతా బలూచిస్తాన్ మట్టి కోసం తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మజీద్ బ్రిగేడ్ ఏర్పాటైందే చైనీయులంతు చూడటానికి. ప్రెసిడెంట్ జిన్పింగ్ ఇదే మా చివరి హెచ్చరిక. బలూచిస్తాన్ విడిచిపెట్టకపోతే పరిణామాలు మీ ఊహకు అందని విధంగా ఉంటాయి. జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ తర్వాత బిఎల్ఏ ఫైటర్లు విడుదల చేసిన వార్నింగ్ వీడియో ఇది. పాకిస్తాన్తో స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారు సరే, మరి చైనాపై ఎందుకు పోరాడుతున్నారు? ఎందుకంటే బలూచిస్తాన్ ఇస్లామాబాద్ చైనాకు తాకట్టు పెట్టింది కాబట్టి. బలూచిస్తాన్ అనేక వనరులకు నిలయం. లిథియం, గ్యాస్, చమురు, రాగి, బంగారు నిక్షేపాలకు బలూచిస్తాన్ కేరఫ్ అడ్రస్. వీటిపై చాలా ఏళ్ల క్రితం బీజింగ్ కన్ను పడింది. ఇంకేముంది, ప్రాజెక్టుల పేరుతో బలూచిస్తాన్లో అడుగుపెట్టింది. ఏ దేశంలో అయినా చైనా పెట్టుబడులు పెడుతోందంటే దానికి ఖచ్చితంగా లెక్కలుంటాయి. ప్రాజెక్టుల పేరుతో అది కాలు పెట్టిన చోట సహజ వనరులు సమృద్ధిగా ఉంటాయి.
కాదు కాదు, అవి ఉంటేనే డ్రాగన్ అక్కడ కాలు పెడుతుంది. ఈ విషయం ప్రపంచంలోని చాలా దేశాలకు తెలుసు. అందుకే చైనాతో స్నేహానికి చేయి చాచే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుంటాయి. కానీ పాకిస్తాన్ పరిస్థితి వేరు. పాలన చేతకాక ఇండియాపై ప్రతీకారంతో ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఆ దేశాన్ని అన్ని విధాలుగా దెబ్బతీసింది. ఆ కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఎవరో ఒకరి నుంచి సాయం పొందడం ఒక్కటే ఆప్షన్. అది చైనా అయినా మరో దేశమైనా అవసరం లేదు. తన సహజ వనరులు దోచేసిన కాసిని కాసులు పడేస్తే కామ్గా ఉంటుంది. ఈ లెక్కలతోనే జిన్పింగ్ సర్కారు పాక్లో అడుగుపెట్టింది. దేశంలో ఎక్కడెక్కడ సహజ వనరులు సమృద్ధిగా ఉన్నాయో చూసుకుని ఆ ప్రాంతాల అభివృద్ధి పేరిట కుట్రలు మొదలుపెట్టింది. దానికి సిపెక్ అని పేరు పెట్టి బలూచిస్తాన్లో వనరుల దోపిడీ మొదలుపెట్టింది. చైనా దోపిడీ గురించి తెలిసిన పాక్ ఏం చేయలేకపోయింది. కానీ ప్రజలు డ్రాగన్ దోపిడీని సీరియస్గా తీసుకున్నారు. చైనా లెక్క ఇక్కడే తప్పింది. బలూచిస్తాన్పై చైనా ఫోకస్ చేయడానికి వనరులు ఒక్కటే రీజన్ కాదు, భారత్ను చుట్టుముట్టే వ్యూహం కూడా ఉంది. ప్రపంచంతో వాణిజ్య సంబంధాల కోసం మలక్కా జలసంధిపై చైనా ఆధారపడుతోంది. అయితే ఎప్పుడైనా ఉద్రిక్తతలు పెరిగితే ఈ మార్గంలో చైనా నౌకల్ని దిగ్బంధించే అవకాశం భారత్కు ఉంటుంది. దీన్ని అడ్డుకోవడానికి గ్వాదర్ పోర్టుని నిర్మించాలని ప్లాన్ చేసింది. పాకిస్తాన్ ప్రభుత్వం తన గుప్పిట్లో ఉన్నంత వరకు బలూచిస్తాన్లో తాను ఏదైనా చేయొచ్చని చైనా భావించింది. ప్రజలు తిరగబడితే పాకిస్తాన్ ప్రభుత్వం ఆర్మీతో అణిచివేస్తుందని లెక్కలేసుకుంది. కానీ ప్రజల ముందు ప్రభుత్వం, ఆర్మీ నిలబడలేవని గ్రహించలేకపోయింది. ఫలితంగా అక్షరాల $62 బిలియన్ గ్వాదర్లో గుమ్మరించింది. కట్ చేస్తే చైనా దోపిడీని స్థానికులు గుర్తించారు. గుర్తించడమే కాదు, చైనాకు వ్యతిరేకంగా పోరాడటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ పోరాటం పీక్స్కు చేరింది. పాక్ సైనికులు తుపాకులు వదిలి పారిపోయే స్థాయికి బలూచి లిబరేషన్ ఆర్మీ పైచేయి సాధించింది. పాక్ సైన్యంపైనే కాదు, చైనీయులు ఎక్కడ కనిపించినా విడిచిపెట్టడం లేదు. చైనా ప్రాజెక్టు మీద, ప్రాజెక్టులో పనిచేసే అధికారుల మీద వరుస దాడులకు దిగుతోంది. దీంతో బలూచిస్తాన్లో చైనా దోపిడీ సాధ్యపడని పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి చెక్ పెట్టేందుకే చైనా ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. బలూచిస్తాన్లోని చైనా ప్రాజెక్టులో 30,000 మంది చైనీయులు పనిచేస్తున్నారు. ఇప్పుడు వారందరి ప్రాణాలు రిస్కులో పడ్డాయి. వారందరినీ కాపాడి ప్రాజెక్టులను కొనసాగించే పరిస్థితుల్లో ఇస్లామాబాదు లేదు. కాబట్టి ఆ బాధ్యత తానే తీసుకోవాలని బీజింగ్ భావిస్తోంది. తన ప్రైవేటు భద్రతా దళాల్ని పాక్కు మద్దతుగా మోహరించాలన్న నిర్ణయానికి వచ్చింది. ఇటీవల సిపెక్ ప్రాజెక్టులోని వర్కర్స్ని, ఇంజనీర్లను కాపాడేందుకు తమ దేశానికి చెందిన ప్రైవేటు భద్రతా బృందాలు, మిలిటరీ సిబ్బందిని నియమించేందుకు వీలుగా ఒక ఒప్పందంపై సంతకం చేసింది. దీని కింద Juyi Security Frontier, China Overseas Security Group, Huaxin Zhongshan Security Service సంస్థలు పాకిస్తాన్లోని చైనా జాతీయుల భద్రతను పర్యవేక్షించనున్నాయి. ఈ సెక్యూరిటీ సంస్థలో చైనీస్ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన రిటైర్డ్ అధికారులు ఉంటారు. ఈ సంస్థలు చైనీస్ ఆర్మీతో బలమైన సంబంధాలను కలిగి ఉన్నాయి. చైనా ప్రైవేట్ సెక్యూరిటీ సర్వీసులు వేరే దేశాల్లో పనిచేయడం కొత్త కాదు. జూయి సెక్యూరిటీ గ్రూప్ గతంలో కెన్యా, సూడాన్, అలాగే ఇథియోపియా వంటి దేశాలలో చైనా ప్రాజెక్టులకు భద్రతనందించింది.
అదేవిధంగా China overseas security group Turkey, Thailand మరియు దక్షిణాఫ్రికాతో సహా అనేక ప్రాంతాలలో పనిచేసింది. మూడవ కంపెనీ హుయాక్సిన్ జాంగ్షాన్ సెక్యూరిటీ సర్వీస్ సముద్ర భద్రతలో కీలకంగా వ్యవహరిస్తుంది. మరోవైపు పాక్ చైనా సంయుక్త సెక్యూరిటీ కంపెనీ ఏర్పాటు చేయాలని బీజింగ్ ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. సిపెక్ ప్రాజెక్టులు ఉద్యోగుల రక్షణ బాధ్యతల కోసం దీనిని వినియోగించాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో యాంటీ టెర్రరిజం కోఆపరేషన్ అగ్రిమెంటుపై సంతకం చేయాలని చైనా కోరుతోంది. ఇదే జరిగితే డ్రాగన్ సైన్యం పాక్ గడ్డపై అధికారికంగా అడుగుపెట్టేందుకు అవకాశం లభిస్తుంది. నిజానికి China Pakistan economic corridor project ఉన్న గ్వాదర్ సిటీ చుట్టూ చైనా ఏకంగా 10 అడుగుల ఎత్తున 30 కిలోమీటర్ల మేరకు ఇనుప కంచెను నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది కొంతమేరకు పూర్తి చేసింది. దాదాపు 9,000 మంది పాకిస్తాన్ సైనికులు, 6,000 మంది చైనా సైనికులు ఇక్కడ సెక్యూరిటీ వ్యవహారాలు చూసుకుంటున్నారు. కానీ భారీ ఎత్తున బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఫైటర్లు విరుచుకుపడ్డంతో చైనా పాక్ సైనికులు ఏం చేయలేకపోతున్నారు. ఇప్పుడు కూడా బలూచ్ లిబరేషన్ ఫైటర్ల ముందు నిలిచే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే బిఎల్ఏ గురించి పూర్తిగా తెలిసిన పాకిస్తాన్ ఆర్మీని చేతులెత్తేస్తోంది. అలాంటిది చైనా రిటైర్డ్ అధికారులు ఆత్మాహుతి దళాలతో పోరాడడం ఇంపాసిబుల్. సింపుల్గా చెప్పాలంటే బలూచిస్తాన్లో అగ్రరాజ్యం అమెరికా దిగిన విధ్వంసాన్ని అడ్డుకోవడం అసాధ్యం.